హలో గైస్, నేను వచ్చేసి ఇది సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి కాటన్ కుర్తీస్ తీసుకొచ్చేసాను, అది కూడా డబ్ల్యూ బ్రాండ్లో. సో ప్రైస్ ఒకసారి చూపించండి. ప్రైస్ వచ్చేసి మనకి 5999 రూపీస్ ఉంది ఎంఆర్పి. దీనిలో మనకి 3 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సో చాలా కంఫర్ట్ ఉంది ఫ్రాక్ అయితే, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మేమైతే ఇచ్చేస్తున్నాము. ఆఫర్ ప్రైస్ ఏంటనుకుంటున్నారు? 5999 రూపీస్ది only for 1350 rupees and free shipping అనమాట. మన వీడియో 5 మెంబర్స్కి షేర్ చేసి మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళ కోసం మాత్రం only 1250 rupees and free shipping అనమాట. ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ ప్రైస్ ఎంత ఉందో చూపిస్తా చూడండి ఒకసారి. ఆన్లైన్లో చూడండి 2999 ఉంది. మనం చాలా తక్కువ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. దీనిలో అయితే మనకి అవైలబిలిటీ ఉన్నాయి. దీనిలో ప్యాంట్ అయితే ఎక్సలెంట్ గా ఉంది, 100% కాటన్, W brand అనమాట. ఈ 3 కలర్స్ లో కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. మన దగ్గర ఆల్మోస్ట్ 100 పీసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. 100% ప్యూర్ మల్ కాటన్ ఉంది. ఓకే, దీనికైతే పాకెట్స్ కూడా వచ్చాయి. క్వాలిటీ అయితే అదిరిపోయింది. స్మాల్ సైజ్ నుంచి మనకి 3XL size వరకు అవైలబిలిటీ ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఫాస్ట్ గా ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. Thank you.